హలో అందరికీ, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారో కామెంట్ సెక్షన్లో చేయండి. ఈరోజు అయితే మా మమ్మీ మడగప్పలు అయితే చేస్తుంది. మా సైడ్ అయితే మడగప్పలు అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పిండి అయితే పట్టించేసుకొచ్చింది. దాన్ని ఒక బేషన్లో జల్లెడైతే పట్టేసి నెక్స్ట్ దాంట్లో ఉప్పు కారం అయితే.
మడుగుల పిండి పిసుకుతానా మమ్మీ.
అదేం పిండి మమ్మీ?
మడుగుల పిండి మమ్మీ.
ఏమేం పోసి పట్టించిన వాళ్ళ?
రెండు కిలోల బియ్యము, రెండు వందల పప్పు, రెండు వందల గ్రాముల పప్పు.
రెండు వందల గ్రాముల? అంతేనా ఇక?
అంతే పోసి పట్టించిన.
ఇప్పుడు అందులో ఏమేమి వేసినావు?
అందులో ఉప్పు, నేను పట్టించేటప్పుడు లవంగాలు, యాలకాయ అన్నీ మసాలాలు వేసిన. ఇక ఇప్పుడు ఉప్పు కారం వేసి కలుపుతున్నా.
ఓకే, ఎవరి కోసం చేస్తానువే?
ఎవరి కోసమా? మా మా స్వీట్ కోసం.
లిట్టు గాని కోసమా?
మా మన్మడు ఏమన్నా చేసి పంపు నానమ్మ అని అంటాడు. పాలల్లో ఇవైతేనే తింటాడు.
ఓకే.
చేస్తున్నా.
ఉప్పు కారం ఇంకా అల్లం ఎల్లిగడ్డ అవన్నీ మంచిగా కలిపేటట్టు కలుపుకుంది. నెక్స్ట్ దాంట్లో కొన్ని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ ముద్దలాగా అయితే విసుక్కోవాలన్నమాట మంచిగా. ఈ స్టేజ్లోనే మనకి ఉప్పు కారం పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అని అయితే చూసుకోవాలి. ఇంకా మొత్తం విసికినాక మళ్ళీ యాడ్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది ముద్ద అయినాక, అందుకే ముందే చూసుకోవాలి. సో ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువైంది అనిపించింది, అందుకని చెప్పేసి ఇంకా కొంచెం ఉప్పు అయితే యాడ్ చేస్తుంది. సో ఇంకా ఇక్కడ మా పాప అయితే వేస్తుంది ఉప్పు. ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసి మళ్ళీ మొత్తం ఇక వాటర్ అన్నీ పోసి ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. ఇంకో ఈ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకుంది. మరీ లూజ్గా వేసుకోవద్దు, మరీ గట్టిగా వేసుకోవద్దు, ఇట్లా ఇట్లా ఉంటే చాలు. మళ్ళీ మనము అవి మడుగులు ఒత్తుకునేటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం మెత్తగా చేసుకొని అలా ఒత్తుకుంటే అయిపోతుంది. గ్యాస్ మీద వేస్తే అంత మంచిగా రావని చెప్పేసి పొయ్యి మీద అయితే వేస్తున్నాం అనమాట. ఇక్కడ నేనైతే పొయ్యి అంటు పెడుతున్నా.
ఇప్పుడైతే నూనె పోసుకున్నాం ముకుట్లో. ఈ నూనె అయితే మంచిగా కాగాలి. సో మంట అయితే కింద మంచిగా పెట్టి నూనెనైతే మంచిగా కాగనీయాలి. కాగముందు వేసుకుంటే ఏంటంటే అప్ప పిండి పిండి ఉంటుంది, అందుకే మంచిగా కాగాలి. మా మమ్మీ అయితే డైరెక్ట్ ముక్కుల్లోనే విండేసింది. మనం కావాలంటే వేరే ప్లేట్లు పెట్టుకొని చిన్న చిన్న అప్పల్లాగా దాని మీద పిండుకొని మళ్ళీ నూనెలో వేసుకోవచ్చు. ఇంకా డబల్ డబల్ పని ఎందుకని చెప్పేసి డైరెక్ట్ అల్లనే పిండేసింది అనమాట పెద్దగా. ఇంక ఇవైతే మంచిగా టూ సైడ్స్ అయితే కాల్చుకోవాలి ఎర్రగా. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే మరలేసుకొని మంచిగా కాల్చుకోవాలి, అంతే. టేస్ట్ అయితే బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. మీ సైడ్ ఏమంటారో కూడా కామెంట్ చేయండి. చిన్నప్పుడు అయితే ఈ అప్పాల కోసం ఏమన్నా కొట్టుకునేటోళ్ళమా అసలు. పొద్దున్న లేవంగానే మొహం కడుక్కొని పెద్ద పెద్ద గిలాసులు పట్టుకొని దాన్ని నిండా అప్పాలు వేసుకొని నిండా చాయ పోసుకొని ఇక తినేది. అమ్మ అమ్మ ఆ రోజులే బాగుండేవి అసలుకి. ఇప్పుడైతే ఏవి అంత ఎక్కువ ఇష్టంగా అయితే తినబుద్ధి అవ్వట్లేదు. ఇంకా అప్పుడు చేసినంత క్వాంటిటీ అయితే ఇప్పుడైతే చేయట్లేరు కూడా. ఇంకా ఆ ఎండకు ఈ అప్పాలు చేస్తుంటే ఘోరంగా మండిపోతుంది అసలు. ఎండల మధ్యాహ్నం స్టార్ట్ చేసింది మా అమ్మ అయితే పన్నెండు పన్నెండున్నరకు అట్లా. ఇంకా అయిపోయేసరికి టూ థర్టీ త్రీ అట్లా అయింది. మొత్తం స్నానం చేసింది చెమటలతోటి ఇవన్నీ అయిపోయేలోపు. ఇంకా మొత్తానికైతే ఇన్ని అప్పాలు అయినాయి. ఎప్పుడు మడుగప్పలు చేసినా లాస్ట్ కొంచెం పిండితోటి అయితే ఇట్లా బజ్జీలు చేయడం అయితే ఆనవాయితీ, అట్లా వస్తుంది. ఎప్పుడు చేసినా ఇట్లనే చేస్తుంది మా మమ్మీ. లాస్ట్ కొంచెం పిండిలో ఇంకా ఆనియన్స్ ఉన్న ఇంకా కొంచెం ఉప్పు కారం యాడ్ చేసుకొని కరివేపాకు ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బజ్జీలాగా వేసింది అనమాట. ఇవైతే టేస్ట్ బాగుంటాయి. మనం నార్మల్గా సపరేట్గా చేసిన దానికంటే ఈ పిండితో చేస్తే చాలా బాగా వస్తాయి అనమాట. మీరు కూడా ఎప్పుడైనా చేస్తే లాస్ట్కి ఇలా ఒకసారి ట్రై చేయండి.
ఈ ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు ఎక్కువ కొడతారు కదా.
ఇంకా పకోడీ అయితే సూపర్ టేస్టీగా వచ్చినాయి. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మా మమ్మీ ఏదైనా పండుగ వస్తే చాలా అప్పలు చేసేదన్నమాట. ఎందుకంటే మేము ఇంకా ముగ్గురం ఉండేది, నేను మా అన్నయ్యలు ఇద్దరు, మా మమ్మీ మా డాడీ. ఇంకా చాలా చిన్నప్పుడు ఫుల్ తినేటోళ్ళం అనమాట అప్పలు. అసలు పెద్ద పెద్ద గ్లాసులు నిండా వేసుకొని మళ్ళీ నార్మల్గా ఖాళీగా దొరికినప్పుడు స్కూల్కి పోయేటప్పుడు స్కూల్కి తీసుకుపోయేది. చాలా అప్పలు చేసేదన్నమాట. చేసి పెట్టి ఇంకా కొన్ని అయితే దాచిపెట్టేది, కొన్ని ఏమో ఉంచేది. ఇంకా అవి అయిపోయినాక మేమేమో అయిపోయినాయి అనుకునేది. మా మమ్మీ ఏమో రోజు కొన్ని రోజు కొన్ని వాటి దాచిపెట్టిన వాటిలో నుంచి తీసుకొచ్చి ఇచ్చేది. ఎక్కడి మమ్మీ అయిపోయినాయి కదా అని అంటే చెప్పకపోతుండే.
ఈ ఉల్లిగడ్డలు వేసుకొని తినేటప్పుడు బండి బజ్జీలు చేస్తే పిండి తక్కువ, ఉల్లిగడ్డలు ఎక్కువ వేసేది.
ఇక మా మమ్మీ తీసుకొచ్చి ఇస్తూ ఉండే. అట్లా చేసేది మా మమ్మీ అయితే. ఎందుకో మీ ఇంట్లో కూడా ఇంతేనా? కమెంట్ చేయండి.
కర్ర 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 కర్ర.
పట్టేసినట్టు పట్టేసినట్టు అనిపిస్తుంది.
ఆయిల్ ఫుడ్లు మంచిగా కూడా ఎక్కువ.
తినేటప్పుడు మంచిగానే పోతాయి సర్ర సర్ర. ఇక తిన్నాక అంత టైట్ టైట్ ఉబ్బరం ఉబ్బరం.
అట్లయినా పడుతుంది, ఎట్లయినా పడుతుంది ఇక మళ్ళీ.
అయినా